చినకాకానిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా MLC పంచుమర్తి అనూరాధ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో civil supply corporation director Thota Parthasarathy, నాయకులు పల్లెబోతుల శ్రీనివాసరావు, గాదె పిచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సుపరిపాలనతో ముందడుగు, తొలి అడుగు వేస్తున్నాం అనేది ఒక నినాదంతో ఈరోజు mangalagiri నియోజకవర్గంలో చిన్నకాకానిలో మేమందరం కూడా పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా తిరగటం జరుగుతూ ఉంది. అందరికీ కూడా తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి 11 లక్షల కోట్ల అప్పులు చేసి సంపద సృష్టించకుండా మరి మాఫియాలు మయం చేసి ఈ రాష్ట్రాన్ని గంజాయి మయం చేసి మరి మహిళలకి భద్రత లేకుండా చేసి ఇలాగ అన్ని రకాలుగా నాశనం చేస్తే మరి గత సంవత్సరం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి మరి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, అమరావతి రాజధాని సంపద సృష్టించే రాజధాని కూడా తయారవుతుంది. అదేవిధంగా పోలవరం రాష్ట్రానికి ఎంత ఉపయోగం అందరికీ తెలుసు. పోలవరం ఉరకలేస్తూ ఉంది. ఈరోజే మీరు చూశారు, హంద్రీనీవా అంతకుముందు మొదలుపెట్టింది రాయలసీమకి నారా చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు దానికి ముగింపు పలికింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. సంక్షేమ కార్యక్రమాలు వచ్చేసి మరి ప్రతి ఇంటికి 4,000 పెన్షన్, 64 లక్షల మంది పైగా పెన్షన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా తల్లికి వందనం 67 లక్షల మందికి పైగా పిల్లలకి తల్లికి వందనం ఇవ్వటం జరుగుతుంది. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం పడతా ఉంది. రేపటి నుంచి ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా మొదలవుతుంది. అట్లాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా మరి అందరికీ కూడా అకౌంట్లో డబ్బులు వేయటం జరుగుతూ ఉంది. ఇలాగ అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గంతో పాటు విద్యాశాఖని ప్రక్షాళన చేయటమే కాకుండా 20 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా చైర్మన్గా ఆయన వ్యవహరిస్తూ 10 లక్షల కోట్ల పైన పెట్టుబడులు తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్రం ఈ విధంగా పురోగతి చెందుతుంది, చెప్పాల్సిన బాధ్యత కూడా ప్రజలకి ఉందనే ఉద్దేశంతో మేము అందరం కూడా ఇలాగా ఇంటింటికి తిరిగి మేము చేసిన కార్యక్రమాలు కూడా వాళ్ళకి వివరించటం జరుగుతూ ఉంది. ఇవేమీ రికార్డ్ అవ్వకూడదని, ఇవేమీ ప్రజల దృష్టికి రాకూడదని రోజుకొక వేషం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుచరులు వేస్తూ ఉన్నారు. మీరు విధ్వంసం చేయండి, గొడవ చేయండి, అవసరమైతే తన్నండి, law and order problem create చేయండి, జైలుకి వెళ్ళండి, సింపతి పొందండి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుచరులకి చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా అదే ఫాలో అవుతున్నారు. ఇవేమీ ప్రజల దృష్టికి రాకుండా ఉండాలి అని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ రాష్ట్రంలో కోతి శాస్త్రలన్నీ చేస్తూ ఉన్నారు. ఏమీ పారవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.